పోలీస్ శాఖ ఉద్యోగాలలో చోటు సంపాదించాలనుకున్న యువతకు తర్ఫీదు ఇచ్చి కానిస్టేబుల్, ఎస్ఐ అర్హతలను సాధించే విధంగా కాకినాడ నగరంలో ఉన్న శ్యామ్ ఇన్స్టిట్యూట్ ఇప్పుడు దేశవ్యాప్త సంచలనంగా మారింది. 2023 సంవత్సరానికి సంబంధించి పోలీస్ శాఖ 411 పోస్టులకు విడుదల చేసిన నోటిఫికేషన్లు పరీక్షలు రాసి సుమారు 303 మంది అభ్యర్థులు ఎస్ఐలుగా ఎంపిక కావడంతో ప్రస్తుతం శ్యామ్ ఇన్స్టిట్యూట్ హాట్ టాపిక్గా మారింది. ఇందుకు సంబంధించి ఆదివారం శ్యామ్ పోలీస్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ ప్రాంగణంలో ఎస్ఐలుగా ఎంపికైన అభ్యర్థులకు విజయోత్సవ అభినందన కార్యక్రమం అత్యంత వైభవపేతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ ఎంపీ వంగా గీతా విశ్వనాథ్, కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ గీతా విశ్వనాథ మాట్లాడుతూ కొత్తగా పోలీస్ శాఖలోకి వచ్చిన ఎస్ఐ అభ్యర్థులు న్యాయం పక్షం పోరాడాలని, పేదలకు న్యాయం జరిగే విధంగా పనిచేసి పోలీస్ శాఖకు మంచి పేరు తీసుకురావాలని అభిలాషించారు. సిటీ ఎమ్మెల్యే ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ పోలీస్ శాఖ ఉద్యోగాల కల్పనలో శ్యామ్ ఇన్స్టిట్యూట్ చేస్తున్న కృషి అభినందనీయం అన్నారు. జిల్లా ఎస్పీ సురేష్ బాబు మాట్లాడుతూ నూతనంగా ఎస్ఐ ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులు అంకిత భావంతో పనిచేసే పోలీస్ శాఖపై మరింత విశ్వాసాన్ని పెంచాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. ఎంత పెద్ద ఉద్యోగాల్లో రాణిస్తున్న తాను వచ్చిన పరిస్థితిని ఎప్పటికీ గుర్తుపెట్టుకుని మసులుకోవాలని సూచించారు. అనంతరం కొత్త ఎస్ఐలతో మాటామంతి నిర్వహించి వారు అడిగిన ప్రశ్నలకు సమాధానాలను ఎస్పీ సతీష్ కుమార్ నివృత్తి చేశారు. అనంతరం ఎస్పీ సతీష్ కుమార్కు శ్యామ్ ఇన్స్టిట్యూట్ వ్యవస్థాపకుడు శ్యామ్ దంపతులు, సిబ్బంది తదితరులు ఘనంగా సత్కరించారు.
శ్యామ్ సార్ చేస్తున్నటువంటి అద్భుతమైన సన్మానం. Thank you sir, thank you very much. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడకు విచ్చేసి మా విద్యార్థులకు
నుంచి ఏదో ఇష్యూ వస్తుందంటే ఇమీడియట్గా మీకు గట్స్ ఉండాలి. అది ఎస్డిపిఓకి చెప్పడం కానీ, నెక్స్ట్ అడిషనల్ ఎస్పీకి కానీ, ఎస్పీకి కానీ ప్రాబ్లమ్ని కన్వే చేయడానికైనా గట్స్, ధైర్యం ఉండాలి. యాక్చువల్లీ అదిని మీరు చాలా పెంచుకోవాలి. పెంచుకున్నారంటే fine, otherwise all are same. All the best, thank you.
ఆ ఒక్క ఉద్యోగం దిగిన ఉద్యోగాలు ఇప్పించగలను సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజు ఆయన ఒక్క మనిషి త్యాగం చేయటం వల్ల ఇంతమంది ఉద్యోగాలు సంపాదించుకునే
అఫీషియల్గా అన్నీ ఉన్నదని సపరేట్గా పక్కన పెట్టామంటే, నేను వచ్చిన తర్వాత women SIs, women CIs, officers, DSP ర్యాంక్లో అందరూ చూస్తున్నాను. So they are equally good and
వాళ్ళకి మీరేం సజెస్ట్ చేస్తారు అంటే, అలాగే చాలా మంది ఎదురు చూస్తారు అనమాట. నేను కొంచెం ముందుగా అనమాట. అందరూ సక్సెస్ గురించి చెప్తున్నారు, అంటే డ్యూటీలోకి వెళ్ళాక ఏం చేయాలి అని చెప్తున్నారు. కానీ ఒక మార్కు పోయిన వాళ్ళు, 1.5 మార్కు పోయిన వాళ్ళు, వాళ్ళకి మీరే సజెస్ట్ చేస్తారు?
మధ్యలోనికి వస్తూ ఉంటారు. అదేవిధంగా సార్ తన యొక్క జీతాన్ని అంతటినీ కూడా తన ఫౌండేషన్ పరేషన్ కొరకు వెచ్చిస్తూ ఉంటారు. నిరుపేదలైన విద్యార్థులు నిరుపేదలుగా ఉండిపోకూడదు, ఉద్యోగస్తులు అటువంటి పరావస్తు మధుకర్ సార్ గారికి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియట రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
Sir, I want to cross your question, your answers. Maximum చాలామంది లేడీస్ కూడా హై ర్యాంక్స్కి వస్తున్నారు, కానీ హైయెస్ట్ ర్యాంక్కి వెళ్ళలేకపోతున్నారు. ఓన్లీ లేడీస్ వరకు అయితే వెళ్ళలేకపోతున్నారు. మెయిన్ రీజన్స్ ఏమంటారు? ఫర్ ఎగ్జాంపుల్, ఐఏఎస్ క్యాడర్లో ఇప్పుడు చాలామంది లేడీస్ వస్తున్నారు, కానీ చీఫ్ సెక్రటరీగా వెళ్ళలేకపోతున్నారు. అట్లా ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా హైయెస్ట్ ర్యాంక్కి వెళ్ళటానికి లేడీస్కి ఎక్కువ ఛాన్సెస్ లేవు, మేల్స్కి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. మేబీ రీజన్స్ ఏమన్నా ఉండొచ్చా?
యాంకర్ పోలీస్ డిపార్ట్మెంట్ అనేది చాలా ఛాలెంజింగ్ అండ్ అలాగే మనం తీసుకునే ప్రతి డెసిషన్ కూడా పబ్లిక్ని ఇంపాక్ట్ చేస్తుంది. యాజ్ ఎన్ ఎస్ఐ ప్రతి డెసిషన్ మనం ఏదైతే తీసుకుంటున్నామో అది పబ్లిక్ని, ఒకటి పబ్లిక్కి పోలీస్ మీద నమ్మకం పెంచేదా తగ్గించేదా అనేది మనం తీసుకునే డెసిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో అలాంటి డెసిషన్ తీసుకునేటప్పుడు మన mind set out side forces నుంచి ఎంత స్టిఫ్గా ఉండాలి, సో లైక్ ఎలా మనం మన మైండ్ సెట్ని అవుట్ సైడ్ ప్రెజర్స్ నుంచి కంట్రోల్లో ఉంచుకొని కరెక్ట్ డెసిషన్ తీసుకోవడానికి మనకు అది హెల్ప్ చేయాలి.
నేను ఎంపీ మేడం గారు అనుకున్నాం, చూద్దాం వీళ్ళందరూ పోలీసులు అయిపోయారు కదా, ఈ పాపను ఎలా పట్టుకుంటారని చూశాను. మొత్తం మీద సాధించారు మన పోలీసులు అందరూ కూడా. ఓకే, వివిధ కోణాల్లో మిస్ అయిపోయిన వివిధ కోణాల్లో మీరు ఇన్వెస్టిగేషన్ చేసి పట్టుకోవాలి. ఎలా పట్టుకుంటారని నేను మేడం గారు అనుకున్నాం. మొత్తం మీద పాపని దొరికిందని చెప్పేసి అని చెప్పడం జరిగింది. మీకు అందరికీ అభినందనలు. ఓకే, అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ఈరోజు మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఎవరైతే విజయం సాధించారో వాళ్ళందరికీ సన్మానం చేసే కార్యక్రమానికి సభాధ్యక్షులైనటువంటి మిత్రులు శ్యామ గారికి, అదేవిధంగా మన ముఖ్య అతిథి అయినటువంటి శ్రీమతి వంగా గీతా విశ్వనాథం గారికి, తెలంగాణలో పోలీస్ క్యాడర్లోనే ఎస్పీ స్థాయిలో ఉంటూ ఇక్కడ విచ్చేసినటువంటి మరొక ముఖ్య అతిథి శ్యామ్ గారు, మన స్వామి గారికి, అదేవిధంగా మేడం మిసెస్ శ్యామ్ గారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపక బృందానికి నమస్కారాలు, మీడియా వారికి నమస్కారాలు, పేరెంట్స్కి తల్లిదండ్రులు కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా నా దీవెనలు. శ్యామ్ గారు నాకు ఆల్మోస్ట్ 20 సంవత్సరాల నుంచి పరిచయం. ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ ఆయన ప్యారలల్గా ఇన్స్టిట్యూట్ రన్ చేస్తున్నప్పటి నుంచి కూడా నాకు పరిచయం.
పోలీసు వాళ్ళని తయారు చేయాలి, పేదవాళ్ళకు ఉపయోగపడే ఇన్స్టిట్యూట్ పెట్టాలి, 10 మందికి ఉద్యోగం కల్పించే బాధ్యతను తీసుకోవాలి అని ఇన్స్టిట్యూట్ ప్రారంభించి ఇన్స్టిట్యూట్ ఒక పేరు ప్రఖ్యాతులు వచ్చే వరకు ఉద్యోగం చేస్తూ రాత్రింబవళ్ళు కష్టపడుతూ తర్వాత ఇన్స్టిట్యూట్ ఒక లెవెల్కి వచ్చిన తర్వాత టైం కేటాయించలేకపోతున్నాను, నేను ఇన్స్టిట్యూట్ టైం కేటాయించలేకపోతున్నానని చెప్పి ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి పూర్తి సమయాన్ని ఇన్స్టిట్యూట్కి కేటాయించి పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించి శ్యామ్ గారు ఎంతో త్యాగం చేయడం జరిగింది.
ర్యాంకులు కొట్టింది, పోస్టులు కొట్టింది మేము కొట్టాం. నిజంగా చాలా ఆనందం, చాలా ఆనందం, చాలా సంతోషం, చాలా చాలా హ్యాపీ. తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం, ముఖ్యంగా అందరికన్నా ఈ ఇన్స్టిట్యూట్ తరఫున శ్యామ్ గారు, శైలజ గారి యొక్క కళ్ళల్లో ఆనందం మాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. కంగ్రాచులేషన్స్, ముందుగా మీకు కంగ్రాచులేషన్స్, పిల్లలందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్, హృదయపూర్వక శుభాకాంక్షలు. చాలా చాలా సంతోషంగా ఉంది మా అందరికీ. అందరూ కూడా చెప్పడం జరిగింది. నిజంగా ఒక ట్రైనింగ్ అవ్వాలి అన్నా, ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వాలన్నా, ఇప్పుడు ఎమ్మెల్యే గారు గుర్తు చేశారు మీకు, 1 1 1 1 10 10 20 20 30 ఇట్లా చెప్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు, వింటూ ఉంటారు. మీరు ఛానళ్ళు, మనం అందరం ఛానళ్ళు మారుస్తూ ఉంటాం. కానీ పేరు కోసం కాకుండా మీ జీవితాలు బాగుపడటం కోసం ఆశయాలకు అనుగుణంగా ఇన్స్టిట్యూషన్ రన్ చేయటం అంటే ఇది చాలా గొప్ప విషయం. ఇక్కడ పలానా రాష్ట్రంలో ఈ ఇన్స్టిట్యూషన్ ఉంది, దీన్ని మీరు సివిల్స్ కొట్టాలంటే ఇక్కడికి వెళ్ళండి, లేకపోతే ఇది కొట్టాలంటే అక్కడికి వెళ్ళండి అని చెప్పే విధానాన్ని కన్నా మనకందరికీ గర్వకారణం. పోలీస్ డిపార్ట్మెంట్లో పోస్ట్ కొట్టాలంటే శామ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళండి అని చెప్పే విధంగా మనకి ఈరోజు ఇప్పటిదాకా శ్యామ్ గారు నాది కాకినాడ కాకినాడ అని చెప్తూ ఉంటారు. బట్ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి వెళ్ళాలనుకున్న వాళ్ళందరూ శ్యామ్ గారు కాకినాడ అని చెప్తారు. ఊరికి పేరు తెచ్చేవాడు గొప్ప, తనకి తను పేరు తెచ్చుకునేవాడు, తన ఇంటికి పేరు తెచ్చేవాడు, తన ఇంటి పేరుకు పేరు తెచ్చేవాడు, వీళ్ళు ఎంత ముఖ్యమో తన ఊరికి తన రాష్ట్రానికి పేరు తెచ్చేవాడు కూడా అంత గర్వకారణం. అటువంటి శామ్ ఇన్స్టిట్యూట్ మన కాకినాడలో ఉండడం నిజంగా మా అందరికీ గర్వకారణం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
పిల్లలందరూ ఆదర్శంగా తీసుకోవాల్సింది. ఒక వ్యక్తి వ్యక్తిగానే ఉంటాడు, ఒక శక్తిగా మారటానికి ఎంతో తపన అవసరం, ఎన్నో త్యాగాలు అవసరం, ఎంతో పట్టుదల అవసరం, ఎన్నో అడ్డంకులు వస్తాయి, ఎన్నో వెనక్కి లాగే పరిస్థితులన్నీ వస్తాయి. అన్నింటి చేయి తెగించుకుని ఎవరు ముందుకు వస్తారో వారే విజేతలు అవుతారు. ఆ విధంగా శ్యామ్ గారు ఈరోజు ఆ కుటుంబం మరి ఈ విధంగా మంచి ఇంతమందికి నిజంగా మీకు అందరికీ కూడా మేమేం చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఇక్కడికి చాలా మంది పేరెంట్స్ వచ్చి ఉన్నారు కాబట్టి మనమందరం కూడా ఒక్కసారి ఆల్రెడీ మీకు వివరించే ఉంటారు ర్యాంకులు ఎన్ని వచ్చాయి అనే దాని మీద. 411 ఎన్నమ్మా? 411 పోస్టులకి నోటిఫికేషన్ పడితే మన గ్రేట్ శ్యామ్ ఇన్స్టిట్యూషన్ తరపున 343 మంది సెలెక్ట్ అవటం అంటే మామూలు విషయం కాదు. అలాగే state first rank A Ramachandra Reddy మేల్లో, మరి ఫీమేల్లో కూడా కొట్టాలి అని.
ఈ క్వశ్చన్కి సింగిల్ ఇదే ఆన్సర్ ఎస్ఓపి, ఇది ఎస్ఓపి ఇలాగా చేయాలని చెప్పి చెప్పలేము. యాక్చువల్లీ అదొక సిచ్యువేషన్ టు సిచ్యువేషన్ డిఫర్ అవుతాయి. ఒక సిచ్యువేషన్కి ఒక డెసిషన్ తీసుకోవాల్సినది ఉంటాయి. బట్ ఒకటే ఏంటంటే మీరు ఇప్పుడు ఎస్ఐ అయిపోయారు కాబట్టి మీరు కొమ్ములేమి ఎవరికి రావట్లేదు, అది ఎవరు మర్చిపోకూడదు. That is the basic thing. మీరు ఏ స్టేజ్లో ఉండి ఏ స్టేజ్కి వచ్చారని మీరు మర్చిపోవట్లేదంటే చాలు. ఓకే, సో అది ఒక్కటి ఉందంటే చాలు, మీ డెసిషన్ మేకింగ్లో ఏ తేడా రాదు. యాక్చువల్లీ సపోజ్ ఒక పర్సన్ వస్తున్నారు, ఇటువైపు ఉన్న వ్యక్తికి 25 ఎకరాల ల్యాండ్ ఉన్నాయి, ఇటువైపు ఉన్న వ్యక్తికి హాఫ్ ఏకర్ భూములు ఉన్నాయి. ఇద్దరు వస్తారు. మీకు న్యాయం ఎవరు పక్కన ఉందో అది 25 ఎకరాల భూమిలు ఉన్న వాళ్ళనా పర్వాలేదు, హాఫ్ ఏకర్ ఉన్న వాళ్ళ భూమిలన్నా పర్వాలేదు. న్యాయం ఎవరు పక్కన ఉన్నది మీకు లా తెలుసు, చట్టాలు ఏమి చెప్తుంది, వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఏమి చెప్తుంది అన్నది మాత్రమే మీరు చూడాలి. దాని కాకుండా ఎక్కువ ఏమి మీరు చూడకూడదు. అండ్ మిమ్మల్ని ఒకవేళ ఆ పేదవాళ్ళు ఎవరు హాఫ్ ఏకర్ ఉందో వాళ్ళ పైన న్యాయం మీకు ఉందని తెలిసినప్పుడు మిమ్మల్ని ఆ వ్యక్తి పొజిషన్లో పెట్టి మీరు చూడాలి. ఒకవేళ మీరు అదే ప్లేస్లో మీ తల్లి కానీ తండ్రి కానీ వచ్చారంటే మీరు ఏమి చేస్తారో అదే విధంగా ఎవరు వచ్చినా సేమ్ న్యాయమే మీరు చేయాలి. That is the ultimate point.
అంటే మెయిన్ పాయింట్ ఏంటంటే ఈవెన్ చాలా బ్యాక్గ్రౌండ్ కూడా చాలా కష్టపడి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు, తల్లిదండ్రులు కూడా వచ్చినట్టు ఉన్నారు. సో ఇది ఒక గర్వమైన ఒక మొమెంట్ యాక్చువల్లీ. ఓకే, సో చాలా హ్యాపీగా ఉంది చూడడానికి. సో అది ఇట్స్ అది ఒక గ్రేట్ ఫీలింగ్ కదా. ఇప్పుడు మనం పాస్ చేసినప్పుడు మన ఫాదర్ మదర్తో పాటు వచ్చి అలా కూర్చోవడం అనేది it's a feeling actually. అది క్లియర్ చేసి నేను కూడా ఆ ఫీలింగ్ని క్రాస్ చేసి వచ్చాను కాబట్టి అది ఫీల్ చేయగలుగుతున్నాను. సో it's wonderful actually, చూడడానికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో నేను ఒక వ్యవసాయ family actually. I'm the first degree holder in my entire. So it's very great feeling actually. Nice, happy to see you all. Yeah, questions? Biotechnology, BTech biotechnology చేశాను. 2010 passed out. So నేను బయోటెక్నాలజీ చేస్తున్నప్పుడు నా ఫ్రెండ్స్ చాలామంది ఐటీకి వెళ్ళారు. అప్పుడు వంద IT booming actually, information technology చాలా కంపెనీస్ వచ్చింది, ప్లేస్ అయ్యారు. నేను ఒకరే అటెండ్ కూడా చేయట్లేదు. నేను ఒకరే అవుట్ ఆఫ్ 40 మెంబర్స్ నేను I didn't try IT కూడా ట్రై చేయట్లేదు. సో అందరూ చెప్పారు, అట్లీస్ట్ ఫాదర్ మదర్ కూడా చెప్పారు, మీరు జస్ట్ ఏదో ఒక జాబ్కి వెళ్ళి తర్వాత ట్రై చేయొచ్చు కదా అని చెప్పడం. బట్ ఎందుకో నేను ఏమీ ట్రై చేయట్లేదు. సో అప్పుడు జస్ట్ వన్ ఇయర్లో ఫ్రెండ్స్ అందరూ 40,000, 45,000 శాలరీ కూడా స్టార్ట్ చేశారు. సో చాలా క్రిటిసిజమ్స్, ఫ్యామిలీ అందరూ, ఫ్రెండ్స్ అందరూ బాగా సెటిల్ అయ్యారు, మీరు ఇంకా సెటిల్ అవ్వట్లేదు అని చెప్పి చెప్పడం. నేను ఫిఫ్త్ అటెంప్ట్లో క్లియర్ చేశాను సివిల్ సర్వీసెస్. అంటే it's like తర్వాత అదర్ ఎగ్జామ్స్ కూడా రాశాను. గ్రూప్ 2 ట్రెషరీలో 2.5 years work చేశాను ఆల్రెడీ నేను. బాగా ఉందంటే యాక్చువల్లీ ఇప్పుడు డీజీ ర్యాంక్లో చాలామంది ఉన్నారు. ఈవెన్ ఇప్పుడు సశక్త సీమా బల్ ఎస్ఎస్బి కూడా లేడీ డీజీఏ ఉన్నారు. అలాంటి ఎప్పుడు డిఫరెన్షియేట్ చేయరు. మీరు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత only your performance matters. Maybe కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్కి based on harsh nature of job ప్రకారం వన్ ఆర్ టూ ఎక్సెప్షన్స్ ఉండొచ్చు. మేబీ ఇప్పుడు ఎన్ఎస్జి కమాండోస్ ఉండొచ్చు. ఇప్పుడు ఎన్ఎస్జి కమాండోస్ లాగా జాబ్లో ఏంటంటే మనకు ఉమెన్ కాంపోనెంట్ తక్కువ ఉంటారు. కానీ ఇప్పుడు సిఆర్పిఎఫ్లో ఉమెన్ కాంపోనెంట్ కూడా వచ్చేసింది. So it is taking some time, but higher క్యాడర్స్లో అన్ని చోట్ల చాలామంది ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పెద్ద ఎస్ఐగా వచ్చినప్పుడు మనం కలవచ్చు. కానీ బెటర్ ఇప్పుడు మీకు ఏదైనా డౌట్స్, ఏదైనా ప్రాక్టికలీ డౌట్స్, పక్కన ఉన్న వాళ్ళు ఏమి అనుకున్నారు, ఏమి అనుకుంటారో ఏమని చెప్పి ఎవరు ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. మీకు డౌట్ ఉందంటే మీరు అడగచ్చు. సో మీరు అడుగుతున్న డౌట్ అందరు కూడా యూజ్ అవుతాయి. That is my point. నాకు ఎక్కువ టైం ఏమీ లేదు యాక్చువల్లీ. సో మీరు అడిగారంటే నేను ఆన్సర్ చెప్తాను.
డిపార్ట్మెంట్ ఎందుకు వెళ్ళానంటే ఆఫ్టర్ 24 ఇయర్స్ పేరెంట్స్ని డిపెండ్ అవ్వడానికి నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు కాబట్టి ట్రెషరీ డిపార్ట్మెంట్ వెళ్ళాను. Saturday, Sunday morning 3 to 9, these are my study hours. నా పాయింట్ ఏంటంటే ఎగ్జామ్ రావట్లేదు, నేను ఒకవేళ ప్లేస్మెంట్ ట్రై చేయట్లేదు అని చెప్పి ఫీల్ అవ్వట్లేదు, because I believe better thing is waiting for me. Only thing ఏంటంటే నేను హార్డ్ వర్క్ చేయాలి. సో I waited. నేను అప్పుడు క్లియర్ చేసినప్పుడు కంపారిజన్ నథింగ్ కదా, friends IT, being an IPS officer, ఎవరు ఎవరితో పాటు కంపేర్ చేయలేము. Just your hard work, your patience, you are the boss.